తిరుపతిలో జాతీయ మహిళా సాధికారిక సదస్సు జరుగుతోంది. రెండు రోజుల పాటు తిరుచానూరు సమీపంలో రాహుల్ కన్వెన్షన్ సెంటర్లో ఈ సదస్సు జరుగుతోంది. నూట ఇరవై మంది జాతీయ మహిళా ప్రతినిధులు పాల్గొన్నారు. చట్టసభల్లో మహిళా ప్రజాప్రతినిధులకు ఎదురవుతున్న ఇబ్బందులు, పరిష్కార మార్గాలు, సాంకేతిక సవాళ్లు అధిగమించడంలో మహిళా సాధికారత పాత్ర తదితర అంశాలపై రెండు రోజులు సదస్సులో చర్చించనున్నారు. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రవివర్మ అందిస్తారు.
తిరుపతిలో మహిళా జాతీయ సదస్సు జరుగుతోంది. ముఖ్యంగా దేశ దేశవ్యాప్తంగా దాదాపు నూట ఇరవై మంది ప్రతినిధులు అయితే ఇక్కడ హాజరవుతున్నారు. దానికి సంబంధించి మరింత సమాచారం సార్, ఇక్కడ మహిళా ప్రాతి ప్రాతినిధ్యం వహిస్తున్న సదస్సు జరుగుతూ ఉంది, దీన్ని ఎలా భావించాలి? ఇక్కడ ఎలాంటి నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉందని భావించాలి సార్?
విమెన్ ఎంపవర్మెంట్కి సంబంధించి తీసుకుంటారండి. ఏ వాళ్ళకి ఏమన్నా స్కీమ్స్ అప్లై చేయాలా, లేకపోతే ఏం జరుగుతుంది దేశంలో మొత్తంలో వాళ్ళకి అభివృద్ధి కోసం ఎలాంటి జరుగుతుంది, ఎలాంటి జరగాలి అనేది డిస్కషన్ జరుగుతుంది. అందరూ డిగ్నటరీస్ అంతా మాట్లాడతారు.
సార్ మీరు చెప్పండి సార్, ఎలాంటి నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది, ఎలా భావించాలి, ఎలాంటి నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది?
బ్రహ్మాండంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్కి అంతర్రాష్ట్రంగా, రాష్ట్ర వైడ్, ఆల్ ఇండియా వైడ్ ఒక మంచి గుర్తింపు. ఈరోజు ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి అందరూ పార్ల ఉమెన్ పార్లమెంటేరియన్స్ అందరూ అండ్ ఆల్సో ఎవరైతే దీంట్లో భాగస్వాములు ఉన్నారో మహిళా శక్తి దీని మీద అందరూ బ్రహ్మాండంగా రావడం జరిగింది. ఈరోజు ఈరోజు తిరుపతి ఈరోజు రా ఈరోజు ఇంకొక ఆరు గంటలో స్టార్ట్ కాబోతుంది. బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా చేయబోతున్నారు. అట్లనే రేపు మాకు కూడా అరుదైన అవకాశం దొరికింది. రేపు కాళహస్తి రాబోతున్నారు. ఉన్న పార్లమెంటరీస్ అందరూ కూడా కాళహస్తి రాబోతున్నారు. వాళ్ళందరూ కూడా గౌరవపరంగా చూసుకొని ఇది ఒక మంచి stage and environment to show what is C B N C B N mark అనేది తెలుసు.
సార్ మీరు ఇక్కడ దాదాపు నూట ఇరవై మంది ప్రతినిధులు, మహిళా ప్రతినిధులు పాల్గొంటున్నారు. మొదటి సదస్సు ఇది, ఎలాంటి నిర్ణయం తీసుకునే అవసరం ఉంది? మహిళలకి ఈ సదస్సు ద్వారా దిశానిర్దేశం చేసే అవకాశం ఉందని భావించాలన్నా?
అంటే దేశవ్యాప్తంగా అమలవుతున్నటువంటి చట్టాలు, మహిళా సాధికారత కోసం జరుగుతున్నటువంటి ప్రయత్నాలకు తోడుగా ఏ రకమైనటువంటి కొత్త ప్రయత్నాలు చేయాలి, ఏ రకమైనటువంటి చట్టాలను తీసుకురావాలి, పార్లమెంటు అసెంబ్లీలు ఏ రకమైనటువంటి పాత్ర పోషిస్తే మహిళా సాధికారత సాధ్యమవుతుంది అన్నటువంటిది ఈ సదస్సు యొక్క ప్రధానమైనటువంటి ఎజెండా. మొదటిసారిగా తిరుపతి వేదికగా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి సమావేశానికి పార్లమెంటేరియన్లు, అదేవిధంగా అసెంబ్లీ వివిధ రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ కూడా హాజరవుతున్నారు. మహిళా సాధికారత ప్రధానమైనటువంటి ఎజెండాగా ఈ సదస్సు రెండు రోజుల పాటు జరుగుతుంది. ఈ సదస్సులో పలువురు పార్లమెంటేరియన్లు, అదేవిధంగా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ కూడా వారి యొక్క పేపర్ ప్రజెంట్ చేయడం జరుగుతుంది. వారు ఏ రకమైనటువంటి ప్ర ప్రయత్నాలు చేస్తే, ప్రణాళికలు చేపడితే దేశంలో మహిళ గౌరవప్రదమైనటువంటి స్థానంలో ఉంటుంది, సాధికారత సాధ్యమవుతుందనే అంశం మీద జరుగుతుంది. కాబట్టి వారందరి యొక్క అభిప్రాయాలను కలబోసి భవిష్యత్తులో భవిష్యత్ తరాలకి అవసరమైన నిర్ణయాన్ని తీసుకోవడం కోసం అవసరమైనటువంటి ఒక డిస్కషన్ జరుగుతుంది. ఆ డిస్కషన్ తర్వాత కొన్ని నిర్ణయాలు జరుగుతాయి.
ఇది ప్రధానంగా తిరుపతిలో జరుగుతున్నటువంటి మహిళా సాధికారత సదస్సులో మహిళలకు జరుగుతున్నటువంటి దేశవ్యాప్తంగా మహిళలకు చట్టసభల పట్ల అంటే చట్టసభల్లో తీసుకునే నిర్ణయాలు, అలాగే ముఖ్యంగా ప్రజ అంటే విధ విధి విధానాలు ఎలా ప్రవేశపెట్టాలి ఏంటి అనే దాని మీద ముఖ్యంగా మహిళలకు జరుగుతున్న మహిళలకు జరిగే సమాజంలో జరిగే వివక్షత వీటన్నిటి పట్ల కూడా ఈ చట్టసభలో చర్చించే అవకాశం ఉంది. అలాగే ఇప్పుడే డిప్యూటీ స్పీకర్లు స్పీకర్ అన్నమయ్య అయ్యన్న పాత్రుడు, అలాగే డిప్యూటీ స్పీకర్ రఘురామ కృష్ణరాజు వీళ్ళందరూ కూడా పాల్గొంటున్నారు. అంటే సభలో నిర్ణయాలు తీసుకుని సభ వాటి యొక్క విధానాలను ఏ విధంగా అమలు చేయాలి అనే దాని మీద కూడా ఇవాళ చర్చించే అవకాశం ఉంది. దాదాపు ఇది జాతీయ స్థాయిలో జరుగుతున్నటువంటి సభగా భావించాలి. అలాగే సభ జాతీయ స్థాయి సభ ఇది మొదట తిరుపతిలో జరుగుతూ ఉంది. అలాగే మహారాష్ట్రలోను ఒరిస్సాలోను రెండు సభలు కూడా జరుగుతాయి. తదనంతరం తీసుకునే ఇక్కడ తీసుకునే నిర్ణయాలన్నింటినీ కూడా రాష్ట్ర దేశవ్యాప్తంగా చట్ట పార్లమెంట్లో ప్రస్తావించి అమలయ్యే అవకా అమలు చేసే అవకాశం ఉందని చెప్పేసి అధికారులు అయితే స్పష్టం చేస్తున్నారు. ఆ దిశగా ఇప్పుడు మనం చూడొచ్చు. ఇవాళ అది home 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 minister Anitha అందరూ కూడా ఈ చట్టసభలో అందరూ కూడా అటెండ్ అవుతున్నారు. అది ముఖ్యంగా మహిళలకు జరుగుతున్నటువంటి అన్యాయాలు, అలాగే చట్టసభల పట్ల వ్యవహరించాల్సిన విధానము, అదే కాకుండా ముఖ్యంగా మహిళా సాధికారత సాధించే దిశగా ఈ సదస్సు నిర్వహించేందుకు అన్ని రకాల చర్యలు అయితే చేపడుతున్నారు. ఆ దిశగా చర్యలు చర్యలు చేపట్టడమే కాకుండా భవిష్యత్తులో ఇలాంటి విధానాలని అమలు చేసేందుకు కూడా ఈ ఇలాంటి సదస్సులు ఎంతో దోహదపడతాయని చెప్పేసి మహిళా ప్రతినిధులు అలాగే పార్లమెంట్ సభ్యులు వీళ్ళందరూ కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఆ దిశగా చర్యలు చేపట్టేందుకు కూడా అన్ని రకాల చర్యలు చేపట్టేందుకు కూడా ఈ సదస్సు దోహదపడుతుందని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ నరసింహతో రవి.